అందరికీ నమస్కారం. ఇదివరకే మన Devansh Study Circle ప్రతిరోజు ఒక జోక్ కార్యక్రమంని మార్నింగ్ వాక్ సందర్భంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. అలాగే ప్రతిరోజు సాయంత్రం ప్రతిరోజు ఒక సాంగ్, ప్రతిరోజు ఒక పాట కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నాను. ఎందుకు అంటే పాటలలో చాలా చాలా అర్థం ఉంది, చాలా అర్థాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని పాటలు వింటే చాలా మనకు చాలా చాలా సంతోషం ఉంటుంది. హాయ్ సిస్టర్, శుభ సాయంత్రం. చాలా సంతోషం ఉంటుంది. చాలా చాలా ముఖ్యమైనటువంటి సమాచారం అంటే మనకు పాటలుంటే చాలా మనకు ఆహ్లాదాన్ని అలాగే అర్థాన్ని కూడా మనకిస్తుంది మన లైఫ్కి. సో అటువంటి పాటల్ని అంటే సినిమాలలో వచ్చిన పాటలే, అటువంటి పాటలను ప్రతిరోజు ఒక పాటను నేను నా యొక్క గానంతో మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా ఫ్రెండ్స్, ఆ సినిమాలో పాడినట్టు నేను పాడకపోవచ్చు, అంటే సినిమాలో అక్కడ ఉన్నటువంటి గాయకులు పాడినట్టు నేను పాడకపోవచ్చు, కానీ ఆ పాటను మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మ్యాటర్ని మాత్రం తీసుకొస్తున్నాను, అలా అనుకోండి ఫ్రెండ్స్. ఏం గానం నీది అని దయచేసి అనుకోవద్దు, ఎందుకంటే నా యొక్క ప్రయత్నం ఆ పాటలో ఉన్నటువంటి మెసేజ్ను మేము మీకు మరొకసారి రిపీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముఖ్యంగా మనము మన Devansh Study Circle పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల సౌకర్యార్థం ఒక పక్క క్లాసులు మనం మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్, నాతో అయినంత మట్టుకు. అలాగే ఒక పక్క మార్నింగ్ వాక్ జోక్ తీసుకొస్తున్నాను ప్రతిరోజు అందరిని నవ్వించాలనే ఉద్దేశంతో. అలాగే ప్రతి ఒక్కరిని వాకింగ్ చేస్తేనే ఆరోగ్యంగా ఉంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎన్ని డబ్బులున్నా, ఎంత పేరున్నా, ఎంత ఏమున్నా కూడా మనకు ఆరోగ్యం బాగాలేకుంటే ఫ్రెండ్స్ మనకు అన్ని వృధానే. ఎందుకంటే అటువంటి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరికి అంటే చాలామంది వాకింగ్ చేస్తున్నారు, కాకపోతే చేయని ఇద్దరు ఇద్దరు వ్యక్తులు చేసిన సంతోషం ఫ్రెండ్స్. నేను అడుగుతున్నాను, మీరు ఈరోజు వాకింగ్ చేసిందా అని అంటున్నాను. సో ఆ ఉద్దేశంతో ఫ్రెండ్స్ ప్రతిరోజు మార్నింగ్ వాక్ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్నాను. అలాగే డిఎస్సి, టెట్, అలాగే పలు పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల సౌకర్యం క్లాసుల్ని కొనసాగిస్తున్నాను. ఇంకా రాబోయే రోజులలో కూడా అన్నిటినీ ప్లేలిస్ట్లో ఉంచ ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. మీకు అంటే మీకు మంచిగా అనిపిస్తేనే చూడండి, టైం టైం వేస్ట్ మాత్రం చేసుకోవద్దు అని తెలుపుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతిరోజు ఒక పాట సాయంత్రం మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు నేను తీసుకొచ్చే పాట ఫ్రెండ్స్ మీ అందరికి తెలిసిందే, మీ అందరికి తెలుసు. చాలామంది నిరుత్సాహంగా ఉన్నటువంటి చాలామంది కూడా ఈ పాటతో ఈ పాటతో చాలామంది అంటే జీవితాలు కూడా మార్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే కష్టాల కూడలిలో కష్టాలలో కూడా కష్టాల కూడలిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ కష్టాలను అధిగమించి ముందుకు రావడం జరిగింది. అటువంటి గొప్ప పాట ఫ్రెండ్స్ మీ ముందుకు. మరొకసారి చెప్తున్నాను, గానం అలా ఉండదు ఫ్రెండ్స్. నేను నా ప్రయత్నం చేస్తున్నాను, మీరు దయచేసి మెసేజ్ను తీసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క పాట ఫ్రెండ్స్. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంతో ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తే అది అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తలరాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ సంకల్పానికి ఆ వీధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క పాటను మేము ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఈ పాటలో చాలా అర్థం ఉంది, చాలా గొప్ప మెసేజ్ ఉంది. ఎవరైతే నిరుత్సాహానికి గురి అవుతున్నామో, ఎవరైతే సాధించలేనిది నేను అని అనుకుంటున్నామో ప్రతిదీ సాధిద్దాం ఫ్రెండ్స్, ఉత్సాహంగా జీవిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు పాట కార్యక్రమాన్ని ప్రారంభించాను. ప్రతిరోజు ఒక పాటను సాయంత్రం మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. అలాగే రేపటి ప్రతిరోజు పాట కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం మరొక పాటతో, మంచి పాటతో. నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, గానం మీరు చూడకండి, మెసేజ్ను తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మెసేజ్ను మరొకసారి రీకాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. సో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి ఈరోజు ఇంతటితో ముగించి అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. రేపటి పాట ప్రతిరోజు పాట కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. ఈ పాటను లైవ్లో చూడని మిత్రులందరూ కూడా మన ప్లేలిస్ట్లో పెడతాను. దీనికి ఒక సపరేట్ ప్లేలిస్ట్ తయారు చేస్తాను ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం, అలాగే ప్రతిరోజు ఒక జోకు ఆల్రెడీ చేసేసాను. జనరల్ సైన్స్, అలాగే టీఎస్ డిఎస్సి, తెలుగు, ఇంగ్లీష్, ఇట్లా ప్రతిదీ మన ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, లేకుంటే టైం వేస్ట్ చేసుకోకండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.